హాయ్ అండి అందరికీ. ఒంట్లో బాగాలేనప్పుడు కానీ, ఏం తినాలనిపించకపోయినప్పుడు, దగ్గు జలుబు అయినప్పుడు, ఫీవర్ వచ్చినప్పుడు అస్సలు నోరు టేస్టీగా ఉండదు, ఏం తినబుద్ధి కాదు. అలాంటప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఒక 2 పెద్ద వెల్లుల్లిని ఇట్లా ఒలిసి పెట్టుకోవాలి. వీటిని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్, మిర్చి, మీరు పచ్చిమిర్చి ఉన్న వేసుకోవచ్చు, లేదా మిరప్పొడి ఉన్న వేసుకోవచ్చు. నేను ఇప్పుడు కారం పొడి వేస్తున్నా. వాటన్నిటిని వేసి మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చగా మిక్సీ పట్టేసుకోవాలి. అలా పట్టుకుంటే మనకు తినేటప్పుడు టేస్ట్ అనేది బాగా తగులుతుంది. వెల్లుల్లి ఆ కచ్చా పచ్చాగా నాలుకకు తగిలినప్పుడు నాలుక టేస్టీగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంటుంది. ఆ ఫీవర్ వచ్చినప్పుడు, హెల్త్ బాగాలేనప్పుడు ఇలా చేసుకొని తింటే నోటికి తొందరగా రుచి వస్తుంది. హెల్త్ బాగాలేనప్పుడు మెడిసిన్స్ వేసుకొని వేసుకొని ఉన్నప్పుడు నోరంతా మొద్దుబారినట్టు, టేస్ట్ లేకుండా, టేస్ట్ బడ్స్ అనేవి చనిపోయినట్టు అట్లా అనిపిస్తూ ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూస్తే టేస్ట్ బాగా వస్తుంది. నేను ఎగ్స్ తీసుకున్నా, 2 వెల్లుల్లి, 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నా. నేను దీన్ని ఇంత ఫాస్ట్గా ఎందుకు కట్ చేస్తున్నానంటే, అసలే ఇది సమ్మర్ కదా, ఇది చేసేటప్పుడు నాకు అస్సలు స్వెట్ కంట్రోల్ ఉండదు. వీటిని కట్ చేస్తూ ఉంటే ఫుల్ స్వెట్ వచ్చేసి అసలు నాకు కంఫర్ట్ ఫీలింగే లేకుండే. అందుకే తొందర తొందరగా చేసేద్దామని చెప్పేసి చాలా స్పీడ్గా కట్ చేసిన వాటిని. ఎగ్స్ బాయిల్ అయిపోయినాయి. ఎగ్స్ని ఎక్కువసేపు బాయిల్ చేస్తే కూడా లోపల egg అనేది ఎల్లో ఉండకుండా అది యాష్ కలర్లో అయిపోతుంది. అలా అయిపోయినప్పుడు egg బాగా స్మెల్ వస్తుంది. Just 8 to 9 minutes medium to high ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని బాయిల్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నేను ఎగ్స్ని ఇలా కట్ చేస్తున్నా. నేను చేసుకునే ప్రాసెస్కి ఎగ్ వైట్, ఎల్లో రెండింటిని సపరేట్ చేసి పెట్టుకొని వీటిని చిన్న చిన్న పీసెస్గా ఇట్లా కట్ చేసేసుకోవాలి. అప్పుడే తీసేసి షెల్ని రిమూవ్ చేసి పెట్టినా కదా, ఎగ్స్ ఫుల్ వేడిగా ఉండే, మస్తు వేడి ఉన్నాయి, కట్ చేయడానికి రాలేదు అసలు, బాగా వేడిగా ఉండే. అందుకే ఫస్ట్ egg అనేది ఎల్లో కంప్లీట్గా సపరేట్గా చేయలేకపోయినా, అది సరిగా కట్ చేయలేదు. ఇలా వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. యాక్చువల్లీ ఇలా చేస్తారనే విషయం నాకు తెలియదు. అప్పుడప్పుడు వంటలు చేస్తున్నప్పుడు కొంచెం కొత్తగా కొంచెం టేస్టీగా ఎట్లన్నా ట్రై చేద్దామా అని చెప్పేసి అప్పుడప్పుడు అనిపిస్తుంటే ఒకసారి ఇలా ట్రై చేసిన. ఇలా చేస్తారేమో, ఇంతకంటే బాగా కూడా చేస్తారేమో నాకు తెలియదు, కానీ ఒకసారి నేనే ఓన్గా ట్రై చేసిన. ఇది పెద్ద పెద్ద రెసిపీ ఏం కాదు, సింపులే, కానీ నాకు తెలియదు ఇలా చేస్తారని, బట్ నేనే ట్రై చేసిన. ఇప్పుడు ఒక 2 పావులు ఆయిల్ పోసుకొని అందులో ఉప్పును పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో సాల్ట్, పసుపు అనేటివి బాగా మిక్స్ అయిన తర్వాత, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఎగ్ వైట్ పీసెస్ని ఆయిల్లో వేసేసుకొని కొంచెం సిమ్లోనే పెట్టేసుకోవాలి. ఈ ప్రాసెస్ జరుగుతున్నప్పుడు వాటిని మెల్లగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే ఉంచుకోవాలి. ఫ్లేమ్ అనేది కొంచెం మీడియం హైగానే ఉంటే అవి తొందరగా ఫ్రై అయిపోయి పగులుతూ ఉంటాయి, చిల్లుతూ ఉంటుంది ఆయిల్ మొత్తం పైన. అందుకని చెప్పేసి సిమ్లోనే పెట్టేసుకొని మెల్లగా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ కలర్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసుకోవాలి.
ఇలా ఉంటే ముక్క అనేది కొంచెం టైట్గా ఉండేసి తినేటప్పుడు టేస్టీగా అనిపిస్తుంది. కొందరికి జ్యూసీగా ఉంటే ఇష్టం, కొందరికి కొంచెం టైట్ ఉంటే ఇష్టం కదా. మా ఇంట్లో వాళ్ళకైతే ఇలా ఇష్టం ఉంటుంది. ఇప్పుడు ఎల్లోని కూడా కొంచెం ఫ్రై చేసుకుంటున్నా ఒక 2 మినిట్స్. అవసరం లేదు, కానీ ఇది ఎందుకంటే కర్రీలో వేసినప్పుడు ఫ్రై చేయకుండా డైరెక్ట్ వేస్తుంటే అది మొత్తం స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది కర్రీలో, టేస్ట్ కొంచెం చేంజ్ అవుతుంది. అందుకని ఇలా ఫ్రై చేస్తే ఎల్లో అనేది కొంచెం టైట్ అయిపోయి పీసెస్ లాగా అలానే ఉంటుంది కర్రీలో. అందుకని ఇప్పుడు ఆ ఫ్రైలోనే ఆనియన్ ముక్కలు వేసేసి కొంచెం పసుపు, సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ని, వెల్లుల్లి కారంని ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన దాకా ఉంచుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న egg వైట్, egg ఎల్లో పీసెస్ని ఇందులో వేసేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని కొంచెం లాస్ట్లో ధనియాల పొడి లేదంటే కొత్తిమీర కూడా వేసేసుకొని కలిపేస్తే అయిపోతుంది. ఈజీ అండ్ సింపుల్, టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching. Love you all. Bye.